మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
వివిధ కారణాలతో సోమవారం వాయిదా పడిన పురపాలికల్లో కాంగ్రెస్ మరో ఏడింటిని దక్కించుకుంది. సంఖ్యాబలమున్న డోర్నకల్, ఇల్లందు, సుల్తానాబాద్, జహీరాబాద్లను సునాయాసంగానే చేజెక్కించుకోగా జనగామ, తొర్రూరు పురపాలికల్ని లాటరీ పద్ధతిలో దక్కించుకుంది. బీజేపీ మద్దతుతో కాగజ్నగర్ మున్సిపాలిటీని హస్తగతం చేసుకుంది. బీఆర్ఎస్ ఇంద్రేశం మున్సిపాలిటీని గెలుచుకుంది. ఇబ్రహీంపట్నంలో బీఆర్ఎస్ అభ్యర్థిని చైర్మన్గా ఎన్నుకున్నా కోర్టు ఆదేశాలతో ఎన్నికల సంఘం ప్రకటించలేదు. సమావేశ మందిరంలో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగిందని క్యాతనపల్లి, కోరంలేక ఖానాపూర్ పురపాలికల చైర్పర్సన్ ఎన్నికలు మళ్లీ వాయిదా పడ్డాయి.
తొలి రోజు వాయిదా పడిన పదకొండు పురపాలికల్లో ఏడింటిని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. డోర్నకల్, ఇల్లెందు, సుల్తానాబాద్, జహీరాబాద్, జనగామ, తొర్రూరు, కాగజ్ నగర్లను చేజిక్కించుకుంది. సంఖ్యాబలం ఉన్న పురపాలికల్ని సునాయాసంగానే దక్కించుకుంది. ఓట్ల పరంగా ఇరు వర్గాలు సమానంగా ఉన్న జనగామ, తొర్రూరు పురపాలికల్ని లాటరీ పద్ధతిలో కైవసం చేసుకుంది. బీజేపీ మద్దతుతో కాగజ్ నగర్ మున్సిపల్ పీఠాన్ని చేజిక్కించుకుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరు, జనగామలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో కాంగ్రెస్కు లాటరీ పద్ధతిలో విజయం వరించింది. ఇరు వర్గాలకు సమాన ఓట్లతో నాటకీయ పరిణామాల మధ్య జరిగిన లాటరీలో తొర్రూరులో కాంగ్రెస్ అభ్యర్థిని అదృష్టం వరించింది. తొర్రూరులో పదహారు వార్డులకు బీఆర్ఎస్ తొమ్మిది, కాంగ్రెస్ ఏడు స్థానాల్లో గెలిచింది. M P Kadiyam Kavya, Congress M L A Yashaswini Reddy ఇక్కడ ఎక్స్ అఫీషియో ఓట్లు నమోదు చేయించుకోవడంతో తొర్రూరులో బలాబలాలు సమంగా మారి పరిస్థితి ఉత్కంఠకు దారితీసింది. ఎక్స్ అఫీషియో ఓటుకు ఎంపీ కడియం కావ్య అర్హురాలు కాదంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్గీయులు ఆందోళన చేపట్టారు. ఆమెకు ఓటేసే అవకాశం ఇవ్వొద్దని డిమాండ్ చేశారు. అనంతరం జరిగిన ఎన్నికల్లో ఇరు పార్టీలకు సమాన ఓట్లు ఉండటంతో లాటరీ పద్ధతిలో ఎన్నిక నిర్వహించగా అదృష్టం కాంగ్రెస్ను వరించింది. లాటరీ ద్వారా మున్సిపల్ చైర్మన్ గా కాంగ్రెస్ అభ్యర్థి శ్రవణ్, వైస్ చైర్పర్సన్ గా కాంగ్రెస్ కౌన్సిలర్ సోమ రజని ఎన్నికయ్యారు. సమాన ఓట్లతో జనగామలోనూ లాటరీ పద్ధతిలో చైర్పర్సన్ ఎన్నిక నిర్వహించగా కాంగ్రెస్నే అదృష్టం వరించింది. లాటరీ పద్ధతి ద్వారా నిర్వహించిన ఎన్నికల్లో చైర్పర్సన్ గా బాలమణి ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థి పర్వతాలకు వైస్ చైర్మన్ పదవి దక్కింది. కాంగ్రెస్ కు సంఖ్యాబలమున్న డోర్నకల్, ఇల్లెందు, సుల్తానాబాద్, జహీరాబాద్ పీఠాల్ని హస్తం పార్టీ సునాయాసంగానే దక్కించుకుంది. డోర్నకల్ మున్సిపాలిటీ చైర్మన్ గా కొండేటి రాజకుమారి, వైస్ చైర్మన్ గా మాదా లావణ్య ఎన్నికయ్యారు. ఇల్లందులో మున్సిపల్ చైర్పర్సన్ గా దొడ్డ కిరణ్ మిత్ర, వైస్ చైర్పర్సన్ గా పెండ్యాల రాజుకు పదవులు దక్కాయి. సుల్తానాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ గా బిరుదు కృష్ణ, వైస్ చైర్పర్సన్ గా పుష్పలత ఎన్నికయ్యారు. ముగ్గురు స్వతంత్రులు, ఇద్దరు ఎంఐఎం సభ్యుల మద్దతుతో కాంగ్రెస్ జహీరాబాద్ పీఠాన్ని చేజిక్కించుకుంది. జహీరాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ గా యూనస్, వైస్ చైర్పర్సన్ గా కొత్త కాపు శిరీషరెడ్డి ఎన్నికయ్యారు. బీజేపీ మద్దతుతో కాగజ్ నగర్ మున్సిపాలిటీని కాంగ్రెస్ హస్తగతం చేసుకుంది. మున్సిపాలిటీ చైర్పర్సన్ గా Congress councillor Shaheen Sultana, vice chairman గా అనిత ఎన్నికయ్యారు. ఇంద్రేశం చైర్మన్ పీఠాన్ని బీఆర్ఎస్ సునాయాసంగా దక్కించుకుంది. ఇంద్రేశంలో పద్దెనిమిది వార్డులకు బీఆర్ఎస్ తొమ్మిది, కాంగ్రెస్ ఆరు, బీజేపీ రెండు, ఇండిపెండెంట్ ఒక వార్డులో గెలిచారు. స్వతంత్ర అభ్యర్థి చేరికతో ఇంద్రేశం పురపాలికను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. చైర్పర్సన్ గా ప్రమీల, వైస్ చైర్పర్సన్ గా హరీష్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతోంది. హైకోర్టు స్టే ఇవ్వడంతో ఎన్నికల ప్రక్రియను రిటర్నింగ్ అధికారి నిలిపేశారు. హైకోర్టు స్టే ఉత్తర్వులు అందే సమయానికి మున్సిపల్ చైర్మన్ గా బీఆర్ఎస్ అభ్యర్థి ఎన్నికైనా స్టే కారణంగా ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రం ఇవ్వలేదు. పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఆకుల యాదగిరి అపహరణకు గురయ్యాడని ఆయన కుమారుడు హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడం, అనూహ్యంగా కౌన్సిలర్ యాదగిరి బీఆర్ఎస్ క్యాంపులో కౌన్సిల్ ఎన్నికకు హాజరవటంతో హైకోర్టు ఎన్నికపై స్టే విధించింది. అంతకుముందు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో ఉద్రిక్తత నెలకొంది. కౌన్సిల్ హాల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ కౌన్సిలర్లు పరస్పర దాడులు చేసుకున్నారు. రహస్య ఓటింగ్ చేయాలని కాంగ్రెస్ కౌన్సిలర్లు డిమాండ్ చేయగా నిబంధనల ప్రకారమే ఓటింగ్ నిర్వహించాలని బీఆర్ఎస్ కౌన్సిలర్లు పట్టుపట్టారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, పరస్పర దాడులు చోటు చేసుకున్నాయి. ఎన్నికకు ఎక్స్ అఫీషియో సభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి గైర్హాజరయ్యారు.
ఆకుల యాదగిరి కొడుకు హరియంత్ హెబియస్ కార్పస్ ఫైల్ పిటిషన్ వేసినందున హైకోర్టులో ఆయన ఓటు లేకుండా, ఆయనను ప్రొడ్యూస్ చేయకుండా ప్రొసీడింగ్స్ కంప్లీట్ చేయొద్దని చెప్పి మాకు స్టే ఆర్డర్ ఇచ్చినది. కాబట్టి మేము ప్రొసీడింగ్స్ కంప్లీట్ చేయలేకపోయాము. హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా we will act accordingly. Take up చేసే టైంకి అప్పటికే special G P advocate general office నుంచి రిపీటెడ్గా కాల్ రావడము తోటి మనము ఫర్దర్ ప్రొసీడింగ్స్ కంప్లీట్గా స్టాప్ చేయమన్నారు. కాబట్టి ఆ స్పెషల్ జీపీ గారే ఫోన్ చేసి చెప్పారు. కాబట్టి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది స్పెసిఫిక్గా స్టాప్ చేయమని చెప్పేసి. కాబట్టి మేము ఒబే చేయాల్సి. చైర్మన్ ఎన్నిక కంప్లీట్ కాలేదు అప్పుడు, ఇంకా ప్రాసెస్ మిడిల్లో ఉన్నాం. తన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసినాక కోర్టు ఏం డైరెక్షన్ ఇస్తుంది, ఆ డైరెక్షన్ ఇచ్చినాక ఎలక్షన్ కమిషన్ ఏమి షెడ్యూల్ ఇస్తుందా ఏమి ఇస్తుందో దాని ప్రకారంగా మేము యాక్ట్ చేస్తాం.
మరోమారు క్యాతనపల్లి మున్సిపల్ పాలకవర్గం ఎన్నిక వాయిదా పడింది. కోరం ఉన్న ఇరు వర్గాల గొడవతో ఎన్నిక వాయిదా వేసినట్లు ప్రత్యేకాధికారి సతీష్ కుమార్ తెలిపారు. బీఆర్ఎస్ సభ్యులు తమపై దురుసుగా ప్రవర్తించారని మంత్రి వివేక్ ఆరోపించారు. Khanapur municipal chairman, vice chairman ఎన్నికల్ని రెండో రోజు కోరం లేక వాయిదా వేశారు.